హాయ్ నాన్న, how are you? ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ దోసకాయ టమాటా వండానమాట. ఎప్పుడు కూడా దోసకాయ టమాటానే కలిపి వండుకుంటాము. ఎప్పుడైనా వేరు వేరు కూడా కలుపుకోవచ్చు, కానీ దోసకాయ టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుంది. దోసకాయ ముక్కలు ఉడకడానికి కొంచెం పాలు కూడా పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈరోజు మార్నింగ్ అది చేశాను. దోసకాయ ముందు అన్ని దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసేసుకోవాలి. దోసకాయ పైన పల్పు తీసేసి, చెప్పాను కదా, దోసకాయ లోపల గింజ రెండు కూడా టేస్ట్ చూడాలి. కొంతమంది గింజలు పడేస్తారు, కానీ గింజలు పడేయకూడదు, పై కూడా తినొచ్చు, కానీ టేస్ట్ చూడాలి కంపల్సరీ వండే ముందు. ఒక్కోసారి దోసకాయ పైన పల్పులో చేదు ఉంటుంది, ఒక్కోసారి గింజలో చేదు ఉంటుంది. ఒకే కాయలో ఒక దాంట్లో చేదు ఉంటుంది, ఒక దాంట్లో ఉండదు. కాబట్టి కంపల్సరీ రెండు చెక్ చేయాలన్నమాట. అది చాలా భయంకరమైన చేదు ఉంటుంది, మామూలు చేదు కాదు. ఇంకా మనం చూడకుండా వేసామంటే కూర అంతా పడేయడమే, ఇక కూర పనిచేయదు. కంపల్సరీ దోసకాయ చేదు చూడాలి కంపల్సరీ. పైన అది చూడాలి, పైన పల్పు చూడాలి, లోపల గింజలో చూడాలన్నమాట. ఏది చేదుగా ఉన్నా అది తీసి పడేయాలి. పడేసి మిగతా అది వండుకోవచ్చు. రెండు బాగుంటే రెండు కలిపి వండుకోవచ్చు. అది టమాటాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోవాలి. దోసకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఆ తర్వాత బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో తాలింపు దినుసులు అన్నీ వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకుని వేసుకుంటే బాగుంటుంది. అవి వేగిన తర్వాత, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత అప్పుడు దోసకాయలు టమాటాలు కలిపి వేసేసుకోవచ్చు. దోసకాయ టమాటాలు కలిపి వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. వేసేసుకుని కొంచెం మగ్గబెట్టాలి. సిమ్లో మరీ సిమ్లో అక్కర్లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం మగ్గనివ్వాలి. ఉప్పు నుంచి వచ్చిన వాటర్ ద్వారా మగ్గుతుంది. మగ్గిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఒక గ్లాస్ పాలు పోసుకోవచ్చు, లేదంటే పాలు లేకపోతే కొంచెం నీళ్లు పోసుకోవచ్చు, లేదంటే కొంచెం నీళ్లు కొంచెం పాలు కూడా పోసుకోవచ్చు. అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. పాలు ఒకటి పోసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పాలు లేవు అందుబాటులో అనుకుంటే వాటర్ పోసుకోవాలి. కొంచెం దోసకాయ ముక్క ఉడకాలన్నమాట, అందుకని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని చివరి వరకు ఉంచుకుని ఆయిల్ పైకి తేలిన తర్వాత అన్ని కూరలాగానే ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత కట్టేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. దోసకాయ టమాటా అంత ఈజీ ప్రాసెస్ అనమాట.
ఎప్పుడైనా ఎగ్స్ తినాలనిపిస్తే ఎగ్స్ ఉడకబెట్టుకుని దోసకాయ టమాటాలో ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ కూడా వేసుకుని తినొచ్చు. కానీ పాలు పోసి దోసకాయ టమాటా వండితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మనకి డాడీ వాళ్ళ ఊర్ల సైడ్ దోసకాయ బాగా పండుద్ది, గుంటూరు డిస్ట్రిక్ట్లో బాగా పండుద్ది. పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఈ పొలం పనులన్నీ అయిపోయిన తర్వాత కాయగూరలు వేస్తారు, అప్పుడు దోసకాయలు వేస్తారనమాట. బాగా కాస్తాయి, బాగా సేల్ చేస్తారు, బస్తాలు బస్తాలు సేల్ చేస్తారు. మనం ఇప్పుడు వెళ్తే ఆ టైంకి వెళ్తే మనం తెచ్చుకోవచ్చు. దోసకాయలు బాగా కాస్తాయి పెద్దమ్మ వాళ్ళ ఊర్లో, గుంటూరు డిస్ట్రిక్ట్లో. అది దోసకాయ టమాటా చాలా బాగుంటుంది నాన్న, టేస్ట్గా ఉంటుంది, ఈజీ ప్రాసెస్సే. ఎప్పుడైనా ట్రై చెయ్యి, ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగానే అయిపోతుంది. టైం కూడా ఎక్కువ టైం కూడా పట్టే ప్రాసెస్ ఏం కాదనమాట. ఇగో దోసకాయ టమాటా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. గింజలు కూడా ఈరోజు చేదు లేదు, అందుకని నేను గింజలు కూడా వేసేసాను. చేదు కూడా లేదు కదా అని గింజలు కూడా వేసేసాను. ఇంక ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్టీగా. ఒకసారి ట్రై చేయి నాన్న దోసకాయ టమాటా. పాలు పోసి వండా నేను. పాలు అందుబాటులో లేకపోతే నీళ్ళైనా పోసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఏం లేదు, దోసకాయ ముక్క ఉడకడానికి మాత్రమే. కానీ పాలు పోస్తే ఏమవుతుందంటే ఆ టేస్ట్ వస్తుందన్నమాట మనకి. పాలు టేస్ట్ వస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. అది అలా చేయి నాన్న, ఇలాగే వస్తుంది. ఓకేనమ్మా. అది ఇంకేంటి విశేషాలు? అంతా బాగున్నారు కదా? ఓకే నాన్న, ఒకసారి ట్రై చెయ్యి. ఓకే నాన్న, బాయ్.